Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 5 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 7:57 వరకు ఉంది. ఆదివారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం మిశ్రమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే ప్రయాణాలలో కొంత అనుకూలత, కొంత ప్రతికూలత ద్వాదశ రాశుల వాళ్ళకి కనిపిస్తోంది. ప్రతికూలత లేకుండా పూర్తిగా అనుకూలత రావాలంటే ప్రయాణం చేసేటప్పుడు, పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళాలి. అప్పుడు విజయసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మేషరాశిలో కుజునింట్లో, మిత్రుడి ఇంట్లో ఉన్నాడు. అంటే సూర్యుడి బలం బాగుంది కాబట్టి పై అధికారుల ఇళ్లకు వెళ్ళి ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలమైన రోజు. రాజకీయాల్లో పదవుల కోసం చేసే ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసే పనులకు కూడా అనుకూలంగా ఉంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి బలం బాగుంది. వ్యవసాయ రంగంలో కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి కూడా రవి బలం బాగుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆ పనులు ఏంటంటే అన్నప్రాసన, నామకరణము, సీమంతము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. చెవులు గుట్టించడం కార్యక్రమం కూడా నిర్వహించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలు చేయటానికి అనుకూలం. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వైద్యపరమైనటువంటి వ్యవహారాలు, వైద్య సంబంధమైన విషయాలు తెలుసుకోవటానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా అధికార పదవులు స్వీకరించడానికి కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే గ్రహదోషాలు జాతకంలో ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకంగా మొక్కలు నాటడానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా ఆభరణాలు ధరించడానికి కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలం.
మౌఢ్యమి సమయం కాబట్టి ముహూర్త సంబంధమైన పనులేవి చేయకూడదు. అయితే అన్నప్రాసన, నామకరణము, సీమంతము, చెవులు గుట్టించడం ఈ కార్యక్రమాలు మాత్రం అత్యవసరమైతే చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. అందులోనూ మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పరిచయాలు మీ బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఎదుటి వాళ్ళతో గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గొడవలు కాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న చికాకులు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి జీవిత భాగస్వామితో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే శత్రుత్వాలు పెరుగుతాయి, అలా పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతూ ఉంటాయి. మంచి మనస్సు కలిగినటువంటి వ్యక్తులతో స్నేహాలు పెరిగే సూచనలు మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు ధనపరమైనటువంటి వ్యవహారాల్లో తగినంత అప్రమత్తంగా ఉండాలి. శత్రువులు కూడా పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వాహన సౌఖ్యం ఉంది. అంటే బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే జీవితంలో మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం, అంటే మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని స్వీకరించే యోగం ఈరోజు సింహరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం చోటు చేసుకుంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మోకాళ్ళ నొప్పుల సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయి. శారీరకంగా కొద్దిగా అనారోగ్య సమస్యల వల్ల బాధపడుతూ ఉంటారు కాబట్టి తులారాశి వాళ్ళు ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంటే శుభ కార్యక్రమ నిమిత్తమై భవిష్యత్తులో శుభ కార్యక్రమం చేయాలనుకుంటే దానికి సంబంధించి అవసరమైనటువంటి ధనాన్ని సమకూర్చుకునే యోగం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తోంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు నూతన వాహన ప్రాప్తి యోగం ఉంది. బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తాయి.
తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి సంఘంలో మీ గౌరవం తగ్గకుండా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే బంధుమిత్రులతో అకారణంగా విరోధాలు కలిగే సూచనలు కూడా ఈరోజు మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి కాబట్టి బంధుమిత్రులతో గొడవలు రాకుండా కూడా అప్రమత్తంగా ఉండాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనవృద్ధి యోగం కనిపిస్తోంది. అంటే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, రకరకాల మార్గాల్లో ధనాన్ని సంపాదించగలుగుతారు. కుటుంబ పరంగా కూడా మంచి పురోభివృద్ధిని సాధించే యోగం ఈరోజు కుంభరాశి వాళ్ళకు ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం కలగటం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, ప్రశాంతత పొందే యోగం మీనరాశి వాళ్ళకి ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే గురు మౌఢ్యమి. దేవగురువైనటువంటి బృహస్పతికి మూఢం ప్రారంభమవుతోంది. గురుమూఢం కాబట్టి, గురు మౌఢ్యమి కాబట్టి గురు బలాన్ని పెంపొందింపజేసుకొని అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని ఆ తర్వాత కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. బృం బృహస్పతయే నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని పురోభివృద్ధిని సాధించవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి అనుకూలం. అలాగే ముఖ్యమైన డాక్యుమెంట్లు రాసుకోవటానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా కొత్తగా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవిహోర చక్కగా అనుకూలిస్తుంది. అలాగే వైద్యులను కలుసుకొని వాళ్ళతో ముఖ్యమైనటువంటి విషయాల గురించి తెలుసుకోవటానికి కూడా రవిహోర చాలా మంచిది. అలాగే అధికారులను కలుసుకొని చర్చలు చేయటానికి కూడా రవిహోర చాలా చక్కగా అనుకూలిస్తుంది. చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే నిర్వహించడానికి రవిహోర బాగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.